ఈరోజు ఈ వీడియోలో మన Journal Square Jersey Cityలో ఉన్నటువంటి భారత్ బజార్ అన్నమాట. ఇది ఇండియన్ స్క్వేర్ అంటారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే మన ఇండియన్ సంబంధించినటువంటి గ్రోసరీ స్టోర్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అలాగే హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ అన్నీ కూడాను ఇక్కడ ఉంటాయి. సో మనకి ఈ వీధిలో హిందూ ఫెస్టివల్స్ అన్నీ కూడాను బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అమెరికాలో ఉన్నా కూడా మన కల్చర్ని వీళ్ళు చాలా బాగా ఫాలో అవుతూ ఉంటారు. మన ఇక్కడ ప్రతి పండగ కూడాను చాలా బాగా చేసుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరు కూడాను సాంప్రదాయమైనటువంటి దుస్తుల్లో కనిపిస్తారు అన్నమాట ఇక్కడ. సో వచ్చి ఆ సాంప్రదాయమైన దుస్తుల్లో వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడం కానీ మనకు, అలాగే దసరా అయితే మంచిగా ఇక్కడ మన కోలన్న అంటే వీళ్ళు దాండియా అంటారు. అసలు అలాగా ఉంటుంది. సో మనకి ఎంతో దూరం వచ్చినా కానీ మన పండగలను మర్చిపోకుండా ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అదే అన్నమాట మన కల్చర్లో ఉన్న గొప్పతనం. సో మనము ఎంటర్టైన్మెంట్ అనేది బాగా ఉంటుంది, భక్తితో పాటు ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటుంది మన కల్చర్లో. అలాగే ఇంత ఎక్కడెక్కడ జనాలందరూ కూడాను ఇక్కడికి వచ్చేసి మనకు పూజా కార్యక్రమాలు కానీ చేసుకోవడం జరుగుతుంది అన్నమాట. అలాగే ఇక్కడ విగ్రహం చూడండి, ఎంత చాలా పెద్ద విగ్రహం అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు వినాయకుడిది. సో మనకు ఇక్కడ ఏంటంటే పూజలు ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళకు వీకెండ్లో కుదిరితే వీకెండ్, లేకపోతే ఆఫ్టర్ వర్కింగ్ అవర్స్ తర్వాత వచ్చి ఇక్కడ దేవుణ్ణి చూడడం కానీ. సో మనకి ఇక్కడ 24 దాదాపు పగలంతా కూడాను సో ఎవరో ఒకరు వస్తూ ఎంటర్టైన్మెంట్గా ఇక్కడికి వచ్చి వెళ్తారు. అలాగే ఆ కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళు కూడాను ప్రసాదం పంపిణీ కానీ ఈవెంట్స్ అనమాట కండక్ట్ చేయడం చాలా బాగా ఉంటుంది. సో ఎవరికే కానీ మనము ఇండియాలో లేము అన్న ఇది అయితే ఉండదు. చూడండి, చాలా పెద్ద విగ్రహం. ఈ అమెరికాలో ఇంత పెద్ద విగ్రహం చూస్తుంటే మనకేమనిపిస్తుందంటే, సో మన కొన్ని సంవత్సరాల క్రితం ప్రపంచవ్యాప్తంగా ఎలా అయితే మన కల్చర్ ఉందో ఇప్పుడు కూడాను ఇలాగా విస్తరిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చాలా పెద్ద విగ్రహంగా ఉంది కదా. ఎక్కడ మనము మన దగ్గర చూస్తూ ఉంటాం కదా హైదరాబాద్ అటు సైడు. సో మనం ఇక్కడ చూడడం చాలా ఆనందంగా ఉంది. అదే అలాగా పండగ చూడండి ఇక్కడ అందరూ ట్రెడిషన్ డ్రెస్సులలో యువత కానీ.